రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. త్రిబుల్ ఆర్ వద్దురా, త్రిబుల్ ఆర్ వద్దురా, త్రిబుల్ ఆర్ వద్దురా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
వికారాబాదు మండల భూబాధితులందరికీ నమస్కారం. వికారాబాదు మండల జేఏసీ చైర్మన్ ఎన్నుకున్నందుకు నేను చాలా బాధ్యతగా అనుకుంటున్నాను. ఒకటేంటంటే, 3 సంవత్సరాల నాడు ఒక అలైన్మెంట్ మనకు ఇచ్చారు గవర్నమెంట్, కేసీఆర్ గవర్నమెంట్ ఉండగా, అది పూలపల్లికి రావాలా. రెండవది కూడా పూలపల్లి ఇటు అట్లనే రెండవది ఇచ్చారు. ఇప్పుడు మూడవది ఇవ్వాల్సిన అవసరం ఏమున్నది? ఆ రెండవ దాంట్లోనే మరి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ అని కూడా వాళ్ళే చెప్తారు. ఈ మూడవ దాంట్లో మొత్తం ఎక్కువ పట్టా భూములు పోతున్నాయి, చాలా బీద సాధువులు పోతున్నారు. మా రైతుల నోట్ల మన్ను పోస్తే నీ ఇంట్లో మన్ను పోస్తామని రేవంత్ రెడ్డికి నేను శాపిస్తున్నాం అందరము. నీ ఇంట్లో పిండి కొడతామని కూడా శాపిస్తున్నాము. భూములు ఉత్తరాలు, పెద్ద మనుషుల భూములు ఇవన్నీ గవర్నమెంట్ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నా, ఒక కాంగ్రెస్ కార్యకర్త హెచ్చరిక చేస్తున్నా. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఈ రోజే స్టార్ట్ అయింది. ఏదైనా ఒక అడుగుతోని చాలా అయింది, 100 అడుగులు వేయాలి, 1,00,000 అడుగులు పోతాం, ఎక్కడి దాకైనా పోతాం. మా భూములు కాపాడుకోవడానికి మేము ప్రాణాలు ఇస్తాం, ప్రాణాలు ఇస్తాం, పాదయాత్ర చేస్తాం, నిరాహార దీక్ష చేస్తాం. ఆమరణ మౌన నిరాహార దీక్ష చేయడానికి కూడా మేము తయారున్నామని ఈ భూబాధితులకు నేను హామీ ఇస్తున్నాను.